ఈరోజు అనంతపురంలో మాన్య మాన్యశ్రీ కాన్సీరామ్ గారి విగ్రహం దగ్గర పాంప్లెట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఈ పాంప్లెట్లు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ పాంప్లెట్లు రిలీజు ఎందుకనగా, భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లౌకికవాదం, సామ్యవాదం అనే ఒక పదాలు అమర్చారు. ఈ లౌకికవాదం, ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యం, సామ్యవాదం అనేది ఇక్కడ ఉన్నటువంటి అన్ని కులాల వారు, ఈ భారతదేశంలో అన్ని మతాలు, అన్ని ప్రజామిక రాజకీయ పార్టీలు కావచ్చు, అన్ని కుల ప్రజా సంఘాలు కావచ్చు, మానవులు మానవులుగా మతాలకు అతీతంగా ఈ భారతదేశంలో జీవించాలనే ఒక అర్థం తీసుకొచ్చాడు. అలాగే సమానత్వం, సామ్యవాదం ఇవన్నీ ప్రజ ఒకరికొకరు గౌరవించుకొని ఈ భారతదేశాన్ని చీల్చకుండా ఐకమత్యంతో భారతీయులందరూ ఏకతాటిగా నడవడాలనేది ఈ పదాలకు అర్థం. అలాంటి పదాలని ఈ ఆర్ఎస్ఎస్ ఒక బీజేపీ సంస్థని ముందు పెట్టుకొని దాన్ని పార్టీగా ఆవర్భించి ఆ పార్టీలో మొత్తం ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో పార్టీలన్నీ అణగదొక్కుంటూ అందరినీ అన్ని రకాల పార్టీలని కేసుల్లో ఇరికించుకుంటూ అన్ని పార్టీ అధినేతలని ఇబ్బందులు పెడుతూ వాళ్ళ వాళ్ళ కనసైగల్లో ఉండేటట్లుగా ఈ భారతదేశంలో ఆర్ఎస్ఎస్ పరిపాలించాలని చెప్పేసి ఒక మనువాద సిద్ధాంతాన్ని తీసుకురావాలనేది ఈ ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీ ప్రభుత్వం ద్వారాగా అమలు పరుస్తున్నారు. దానికి నిరసనగా వ్యతిరేకంగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఈ రోజు వ్యతిరేకంగా తీసుకున్న ఈ కార్యక్రమము ఈ మహాధర్నాకి విజయవాడలో పెద్ద ఎత్తున అక్టోబర్ తొమ్మిదో తారీఖున మొత్తం ఆల్ ఇండియాలో ఉన్నటువంటి బహుజనులు, తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, వెనుకబడిన పేద వర్గాలు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలా. ప్రతి భారతదేశంలో పౌరుడు అనే వాళ్ళు ఉంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకోవాలని చెప్పేసి ఈ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పిలుపునిస్తుంది. కనుక ఈ కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు భారతీయ భీమసేన సంఘం తరఫున మేము ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి వేల వేలలా కష్టపడి కృషి చేస్తామని చెప్పేసి ఈ మీడియా సమావేశంలో తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మానశ్రీ కాన్సీరామ్ ముందర విగ్రహం ముందర ఈ పొద్దు జరగబోయే కార్యక్రమం, ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. అక్టోబర్ తొమ్మిదో తారీఖున భారీ ఎత్తున విజయవాడకి విజయవాడకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సోదరులు పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాము సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి బహుజనుల అందరూ ఐకమత్యంతో కలుసుకొని విజయవంతంగా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ఈ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి స్వేచ్ఛగా బతకాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన రాజ్యాంగాన్ని అనుసరించి తెలిపిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటప్పుడు మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఓట్లునే మీరు గద్ద తన్నుకున్నట్లు తన్నుకొని ఓట్లు వేయించుకొని గెలిచి మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని మా వర్గాలకి ఇబ్బందులు పెడుతూ ఆడపిల్లలకి ఆడపిల్లలకి కానీ అన్యాయ అక్రమాలతో చాలా ఇబ్బందులు కూడా పెడుతున్నారు. అలాంటివి ఈ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈ కూటమి ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చెప్తున్నాము. జై భీమ్, జై భారత్.